పుట్టింటి నుంచి సారె వచ్చినట్టుంది కదా. ఎప్పుడు నేను మీకు గివ్ అవేలో గిఫ్ట్లు ఇస్తూ ఉంటాను. ఇప్పుడు నాకు వచ్చే గిఫ్ట్లు గివ్ అవేలో లాస్ట్ టైం ఖజానాలో గోల్డ్ తీసుకున్నానని వీడియో షేర్ చేశాను, గుర్తుందా? అప్పుడేదో లక్కీ డ్రాలా జరుగుతూ ఉండింది, ట్రై చేస్తే పోలా అన్నట్టుగా ఒక రాయేసి వచ్చాను. నిన్న ఖజానా నుంచి కాల్ వచ్చింది, నెంబర్ ఇచ్చొస్తాం కదా, మీకు గిఫ్ట్లు వచ్చాయండి వచ్చి కలెక్ట్ చేసుకోండి అని కాల్ వచ్చింది. నిజంగా చెప్తున్నా, నేనైతే hot box non stick pan set ఇస్తారనుకున్నా. తీరా అక్కడికి మీరా అని పంపిస్తే, మీరా అంటే మా షాప్ లో అబ్బాయిలండి, అన్న అక్కడ ఏదో పెద్ద పెద్ద బాక్సులు ఇస్తున్నారన్న, ఒక్కడిని బండి మీద తేలేని ఇంకెవరన్నా రండి అని చెప్పి వెళ్ళి ఇవి తీసుకొచ్చారంట. అది ఊరకొచ్చిందంటే ఆవగింజ అయినా సరే ఆడవాళ్ళకి ఆనందం అరక్షణం కూడా ఆగదు. అలాంటిది నాకు కిచెన్ లోకి సంబంధించి డిన్నర్ సెట్ వచ్చింది స్టీల్ the. ఈ సెట్ లో ఒకటేమో పెద్ద సర్వింగ్ ప్లేట్, ఆరు పెద్ద పెద్ద ప్లేట్స్ అన్నం తినడానికి, ఆరు గ్లాసులు, ఆరు టిఫిన్ ప్లేట్స్, ఆరు చిన్న ప్లేట్స్, ఆరు గిన్నెలు, ఒక పెద్ద మగ్, మూడేమో కర్రీస్ వేసి పెట్టుకోవడానికి బౌల్స్, వాటి మీదకి మళ్ళీ మూడు ప్లేట్స్, ఒక డజన్ స్పూన్లు, మూడు గరిటెలు, ఒక పెద్ద గరిట. అది కూడా ఏదో వచ్చాయంటే వచ్చాయి అన్నట్టు కాదు, ప్రీమియం క్వాలిటీ దిట్టంగా ఉన్నాయి. నాకైతే ఇంట్లోకి సరిపడా సామాన్ అంతా వచ్చేసినట్టు అనిపించింది. ఆల్మోస్ట్ ఈ సెట్ లో వచ్చిన ఐటమ్స్ అన్ని చెప్పాననే అనుకుంటున్నా, ఏమన్నా మిస్ చేశానేమో తెలియదు మరి. ఇంకా ఏదో పింగానివి గాజువి అలాంటివి కాకుండా స్టీల్ అయ్యేసరికి ఇంకా హ్యాపీగా అనిపించింది. టూ టైమ్స్ వెళ్ళాం మేము, రెండు సార్లు రాసి వచ్చాము. ఒకసారి రాసిన దానికేమో ఈ డిన్నర్ సెట్ వచ్చింది, ఇంకోసారి రాసి వచ్చిన దానికేమో ఈ ఎయిర్ ఫ్రైయర్ వచ్చింది. ఇది తీసుకోవాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, అనుకోకుండా ఇలా వచ్చేసింది. దీని కాస్ట్ సెవెన్ థౌజండ్ చేంజ్ ఎంత ఉంది. మొత్తానికి శనివారం రోజు పన్నెండు పదమూడు వేల వర్త్ గిఫ్ట్లు అందాయి నాకు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.